సీతమ్మ వారి స్వయంవరం.
సీతారాముల కళ్యాణం చూసిన వారి వైభోగం, కళ్యాణ రాముని రూపం కాంచిన వారి కైవల్యం. ఆదిలక్ష్మియే సీతమ్మ, ఆది పురుషుడే రామయ్య, ఆది దంపతుల అభినవ పరిమళ మమోదము అనుపమం. సీతారాముల కళ్యాణం చూసిన వారి వైభోగం.
ఎవరు అస్మదీ ఆచార్య కార్ముకాన్ని నామమాత్రావశిష్టం చేసిన వాడెవరు? వందనం పరశురామ, వందనం. అనితర సాధ్యమైన ఆ బృహత్కార్యాన్ని సాధించిన వీరుడు నా రాముడు, రఘురాముడు. రాముడా? ఈ పృథ్వీ మండలమంతటికి ఒక్కడే రాముడు, భార్గవ రాముడు. మరొక రాముడు లేడు, ఉండరాదు. దురహంకారులైన క్షత్రియ వీరులైన క్షత్రియ వీరులందరిపై ఇరువదొక్క మార్లు దండెత్తి క్షాత్రకుల సర్వస్వాన్ని సమూలంగా దహించి వేశానని ఆనాడు సంతృప్తి చెందాను. కానీ ఈనాడు కొన్ని గడ్డిపోసలు వెన్ను విరుస్తున్నాయని ఇప్పుడు గ్రహించాను. పసిబాలునిపై పరశురామునికి ఆగ్రహం. మహర్షి, తండ్రి ఆజ్ఞను తలదాల్చి తల్లినే దండించిన ధర్మపురుషుడు ఈనాడు ఏదైనా అధర్మమే జరిగితే నన్ను దండించు, నా బిడ్డను కాపాడు. ఒక్కసారి అటు చూడండి, పాదాల పారాణి ఆరలేదు, జారవిడిచిన తలంబరాలు నేల చేరలేదు. ఆశీర్వదించే వేళ ఆగ్రహం తగునా? అనుగ్రహించండి. అవతార పురుష, అధర్మం అపచారం జరిగితే అది రాముని వల్ల కాదు, నా వల్ల. నన్ను దండించండి. విల్లు విరచి విరవీగుతున్న వీరాధి వీరుడు ముందుకు రాడేమి? భయమా? కాదు, గౌరవం. గౌరవమా? పదునాలుగు భువనాలకు పూజనీయుండైన పరమశివుని శాపము విరిచినప్పుడు ఏమైనది ఈ గౌరవం?
అది నేను విరువలేదు, వీరధర్మముగా ఎక్కుపెట్టాను, విరిగింది.
ఓహో, అంతటి వీరుడు? ఇదిగో అంతకు వేయింతలు శక్తివంతమైనది ఈ విష్ణు చాపము. చేతనేంతో చేపట్టు.
రామ, శ్రీరామ, ఈ భూమిపై ఇద్దరు రాములు ఉండరాదని అహంకరించి అన్నాను. అది సత్యమే. భార్గవరాముడి అవసరం ఈ అవనికి తీరింది. రఘురాముడు అవతరించాడు. స్వస్తి.